కాంప్లెక్స్ ఎరువుల ధరలు దారుణంగా పెంచివేయటం దారుణమని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ ఆందోళన వ్యక్తం చేశారు. ఆదివారం ఏలూరు అన్నే భవనంలో పెంచిన ఎరువుల ధరలపై ఆయన మాట్లాడారు. పది ఇరవై ఆరు ఇరవై ఆరు కాంప్లెక్స్ ఎరువుల ధర పద్నాలుగు వందల డెబ్బై కాగా పదిహేడు వందల ఇరవైకు, పన్నెండు ముప్పై మూడు పదహారు ధర పద్నాలుగు వందల ఎనభై కాగా పదిహేడు వందల ఇరవై రూపాయలకు, ఇరవై ఇరవై పదమూడు ధర పన్నెండు వందల కాగా పదమూడు వందలకు పెంచడం వల్ల రైతులపై విపరీత భారం పడుతుందని చెప్పారు. అంతర్జాతీయ మార్కెట్లో ఎరువుల ముడిసరుకుల ధరలు పెరిగాయని, కాంప్లెక్స్ ఎరువుల ధరలు భారీగా పెంచివేయడం తగదని అన్నారు. డీఏపీకి ఇచ్చిన విధంగానే కేంద్ర ప్రభుత్వం కాంప్లెక్స్ ఎరువులకు సబ్సిడీ ఇచ్చి ఎరువుల ధరలు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఇప్పటికే వ్యవసాయ నష్టాలతో ఉన్న అన్నదాతలకు పెరిగిన ఎరువుల ధరల వలన మరింత నష్టపోతారని ఆవేదన వ్యక్తం చేశారు. పెంచిన ఎరువుల ధరలు వెంటనే తగ్గించాలని కోరారు. రైతులు పండించిన ప్రతి గింజ కొనుగోలు చేస్తామని చెప్పిన కూటమి ప్రభుత్వం ధాన్యం పూర్తిగా కొనుగోలు చేయకుండా కొనుగోళ్లు నిలిపివేయడం తగదని అన్నారు. టార్గెట్స్ పేరుతో అన్నదాతలను ఇబ్బందులకు గురిచేయడం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. కృష్ణా డెల్టా పరిధిలో రబీ పంటకు సాగునీరు అందించకపోవడంతో రైతులు ఆరుతడి పంటలను సాగు చేస్తున్నారని, ఈ నేపథ్యంలో వరి కుప్పలు వేసుకుని ఫిబ్రవరి, మార్చి మాసాల్లో కుప్పలు నూర్పిడి చేసి ధాన్యం అమ్ముకుంటారు కాబట్టి రైతుల వద్ద ఉన్న ధాన్యాన్ని పూర్తిగా కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరారు.
జనవరి ఒకటి నుంచి పదిహేడు వందల ఇరవై రూపాయలుగా ధర నిర్ణయించారు. అంటే రెండు వందల యాభై రూపాయలు ధర పెంచిన పరిస్థితి ఉన్నది. అలాగే పన్నెండు ముప్పై రెండు పదహారు ధర పద్నాలుగు వందల ఎనభై ఇరవై ఎనభై రూపాయలు ఉంటే దాన్ని పదిహేడు వందల ఇరవై రూపాయలు పెంచిన పరిస్థితి ఉన్నది. అంటే రెండు వందల నలభై రూపాయలు అదనంగా ధర పెరిగింది. అలాగే ఇరవై ఇరవై పదమూడు కాంప్లెక్స్ ఎరువు ధర ఇప్పటి వరకు పన్నెండు వందలు ఉంటే ఇప్పుడు దాన్ని పదమూడు వందలు పెంచిన పరిస్థితి ఉంది. అంటే వంద రూపాయలు భారం పడతా పడతా ఉన్నది. అంటే ఎరువుల తయారీకి సంబంధించిన ఫాస్ఫరస్, పొటాషు, నత్రజని ఇట్లాంటి ధరలు పెరిగాయని చెప్పేసి, ముడి సరుకుల ధరలు పెరిగాయని చెప్పేసి ఈరోజు ధరలు పెంచిన పరిస్థితి ఉన్నది. అంటే అంతర్జాతీయ మార్కెట్ అంటే విదేశాల నుంచి వీటిని మనం దిగుమతి చేసుకుంటున్నాము కాబట్టి అంతర్జాతీయ మార్కెట్లో ఈ ధరలు పెరిగినాయి కాబట్టి ఎరువుల ధరలు అంటే ప్రధానంగా కాంప్లెక్స్ ఎరువుల ధరలు పెంచిన పరిస్థితి ఉన్నది. అట్లాగే డిఏపికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నూట డెబ్బై ఐదు రూపాయలు రాయితీ ఇస్తుంది కాబట్టి డిఏపి ధర పెరగలేదు అనేది చెప్తా ఉన్నారు. అంటే ఎరువుల ధరలు విపరీతంగా పెంచేయడం వల్ల రైతులకి ఉత్పత్తి ఖర్చులు పెరిగి ఇవాళ ధరలు రైతులు నష్టపోవాల్సిన పరిస్థితి వస్తూ ఉన్నది. అంటే ఆశించిన దిగుబడులు రాకపోవడం, ఉత్పత్తి ఖర్చులు పెరిగిపోవడం, దానికి ప్రభుత్వాలే ఎరువుల ధరలు కానీ ముడి సరుకులు ఇతర యాంత్రీకరణ పరికరాల యొక్క ధరలు కానీ విపరీతంగా పెంచేయడంతో దీంతో ఉత్పత్తి ఖర్చులు విపరీతంగా పెరిగి రైతు ప్రతి సంవత్సరం కూడా నష్టపోవాల్సి వస్తూ ఉంది. ఆ మేరకు మాత్రం మద్దతు ధరలు పెంచే పరిస్థితి కనబడట్లేదు. ఇవాళ ధాన్యానికి వంద రూపాయలు, మహా అయితే అరవై రూపాయలు ఇట్లాగే ధరలు పెంచుతున్నారు క్వింటాకు సంబంధించి. కానీ ఎరువుల ధరలు చూస్తే రెండు వందల యాభై రూపాయలు, రెండు వందల నలభై రూపాయలు ఇట్లాగా ధరలు విపరీతంగా అంటే అనేక శాతం ధరలు పెంచేయడం వల్ల కూడా రైతులకి ఇవాళ ఉత్పత్తి ఖర్చులు పెరిగి కనీసం దిగుబడి రాని పరిస్థితి, అదే దిగుబడులు రాక తగిన ఆదాయం రాక నష్టపోతూ ఉన్నారు. కాబట్టి పెంచిన ధరల్ని వెంటనే తగ్గించాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం ఆ మేరకు ఈ ముడి సరుకు దిగుమతికి అవసరమైన రాయితీలు ఇచ్చి ఎరువుల ధరలు తగ్గించి అన్నదాతలను ఆదుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పేసి కోరుతా ఉన్నాం. అంటే అంతర్జాతీయ మార్కెట్లో ముడి సరుకుల ధరలు పెరిగినాయి అనే పేరుతోటి ఈ దేశంలో ఎరువుల ధరలు పెంచేయడం చాలా అన్యాయమైన విషయం. కాబట్టి ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకుని ఈ పెంచిన ఎరువుల ధరలు తగ్గించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. అది ఆ రకంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పేసి ఇవాళ కొనుగోలు నిలిపేయడం తగదని చెప్పేసి మేము రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. కాబట్టి వెంటనే రైతుల దగ్గర ఉన్న ధాన్యాన్ని కొనుగోలుకి చర్యలు తీసుకోవాలి. ఇవాళ ప్రైవేటు వ్యాపారులు తక్కువ ధర కొనుగోలు చేయడం వల్ల కూడా ధాన్యం రైతులు నష్టపోతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం కొనుగోలు చేసి మద్దతు ధర ఇచ్చి అన్నదాతలను ఆదుకోవాలని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రైతులు సమీకరించి ఆందోళన చేపడతామని చెప్పి సందర్భంగా మేము హెచ్చరిస్తా ఉన్నాం.